స్వాతంత్ర సమరయోధులు అనగానే పురుషుల పేర్లే ఎక్కువగా గుర్తుకు వస్తాయి. కానీ వాళ్ళకన్నా వేల రెట్లు కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని తన దేశభక్తిని చాటిన ఈ స్వతంత్ర సమరయోధురాల గురించి మీకు తెలుసా? స్వాతంత్రోద్యమం ఎంతో మంది త్యాగాలు, మరణగాథలతో నిండి ఉందని మనకు తెలుసు. వీరిలో కొంతమంది వీరుల గురించి మాత్రమే మనం వింటూ ఉంటాం. కానీ ఈ దేశం కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి కనీసం చరిత్రలో పేర్లేని ఎందరో మహోన్నతులు ఉన్నారు. ఏనాడు పేరు కాని పదవులు కాని ఆశించిన నిస్వార్థ జీవులు ఉన్నారు. వారిలో ఒకరే నీరా ఆర్యా. ఈమె గురించి చాలా మందికి తెలియదు, కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత మనది. ఆమె భారతదేశపు మొట్టమొదటి మహిళా గూఢాచారి. డబ్బులో పుట్టి పెరిగిన దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన వీరవనిత. ఇష్టపడి పెళ్లి చేసుకున్న భర్తను సైతం దేశం కోసం చంపి జైలుకెళ్లిన దేశభక్తురాలు. తమ నాయకుడైన సుభాష్ చంద్రబోస్ వివరాలు చెప్పమని బ్రిటిష్ వాళ్ళు చిత్రహింసలు పెట్టినా సరే తన గుండెల్లో ఉన్నాడంటూ చెప్పిన దీశాలి. బ్రిటిష్ జైలు అధికారులు తన గుండెలు చీల్చి ప్రశ్నించినా సరే నోరు మెదపని నిజమైన దేశభక్తురాలు. ఆమె నేటి తరానికే కాదు, నాటి తరానికి కూడా పెద్దగా తెలియదు. ఎందుకంటే ఆమె నిస్వార్థంగా దేశ సేవ చేసిన సుభాష్ చంద్రబోస్ శిష్యురాలు. దేశ సేవ తప్ప గుర్తింపు కోరుకొని ఆజాద్ హింద్ ఫౌజ్లోని సభ్యురాలు ఆమె నీరా ఆర్యా. నీరా ఆర్యా పంతొమ్మిది వందల నాలుగులో ఒక ధనవంతుల కుటుంబంలో జన్మించింది. తన తండ్రి వ్యాపార రీత్యా దేశంలో చాలా ప్రాంతాలు తిరుగుతుండటంతో నీరాకు చాలా భాషలు వచ్చు. తను బాగా చదువుకుంది. అప్పట్లో స్వాతంత్రోద్యమ పోరాట జ్వాలలు చెలరేగుతున్న రోజులవి. నీరాకు కూడా దేశభక్తి ఎక్కువ. తన తండ్రికి మాత్రం బ్రిటిషర్స్ కు విధేయుడిగా ఉండేవాడు. నీరాకు అది నచ్చేది కాదు. నీరా దేశభక్తిని గమనించిన ఆమె తండ్రి నీరాను మార్చాలి అనుకున్నాడు. కానీ అది సాధ్యం కాలేదు. అతను శ్రీకాంత్ జయరంజన్ అనే సిఐడి ఉన్నతాధికారితో నీరాకు వివాహం జరిపించాడు. ఆ తర్వాత నీరా జాతీయోద్యమంలో చేరి సుభాష్ చంద్రబోస్ అనుచరురాలుగా మారింది. ఆమె ఐఎన్ఏలో రాణి ఝాన్సీ రెజిమెంట్ లో సభ్యురాలు. ఆజాద్ హింద్ ఫౌజ్ లో సుభాష్ చంద్రబోస్ గారు ఆమెను గూఢచారిగా నియమించారు. అదే సమయంలో ఆమె భర్త శ్రీకాంత్ కు సుభాష్ చంద్రబోస్ ను పట్టుకునే బాధ్యతను బ్రిటిష్ ప్రభుత్వం అప్పగించింది. అయితే నీరా సుభాష్ చంద్రబోస్ గారితో కలిసి పనిచేస్తుంది అని తెలుసుకున్న ఆమె భర్త సుభాష్ చంద్రబోస్ గారి వివరాలు చెప్పమని ఆమెను కోరగా ఆమె ససేమిరా ఒప్పుకోలేదు. ఒకరోజు సుభాష్ చంద్రబోస్ గారిని కలవడానికి వెళ్తున్న నీరాను అనుసరించి సుభాష్ చంద్రబోస్ గారి మీద కాల్పులు జరిపాడు నీరా భర్త. ఆ ప్రమాదంలో ఆయన కారు డ్రైవర్ కు బుల్లెట్లు తగిలాయి. సుభాష్ చంద్రబోస్ గారు మాత్రం తప్పించుకున్నారు. అది చేసిన నీరా భర్తను ఆమె అక్కడే చంపేసింది. ఇది తెలిసిన సుభాష్ చంద్రబోస్ గారు నీరా ఇలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పారు. ఆ తర్వాత బ్రిటిష్ అధికారులు నీరాను తన భర్తను చంపిన నేరం కింద బంధించి ఎర్రకోటలో రెండు నెలల పాటు విచారణ జరిపారు. ఆ తర్వాత ఆమెకు జీవిత ఖైదు విధించి అటు నుంచి అండమాన్లోని కాలాపాని జైలులో ఖైదీగా ఆమెను బంధించారు. నీరా తండ్రి తన డబ్బు పలుకుబడి ఉపయోగించి నీరాను కాపాడవచ్చు. కానీ నీరా తన తండ్రితో ఎటువంటి ప్రయత్నం చేయవద్దు, ఈ రాక్షస బ్రిటిషర్స్ దయ నాకు వద్దు అని చెప్పింది. సంపాదన మొత్తాన్ని దేశం కోసం, స్వాతంత్ర ఉద్యమం కోసం ఖర్చు చేయమని చెప్పింది. కాలాపాని జైల్లో నీరాను బంధించి చిత్రహింసలు పెట్టారు. సుభాష్ చంద్రబోస్ గారి వివరాలు చెప్పమని, అలా అయితే తనని జైలు నుండి వదిలేస్తామని చెప్పారు.
ఆమె నా గుండెల్లో ఉన్నాడు అని చెప్పడంతో ఒక అధికారి అక్కడ ఉన్న పని వాళ్లతో ఆమె గుండెలు చీల్చమని చెప్పాడు. అక్కడ ఉన్న ఆ పని వాళ్ళు కూడా అధికారి చెప్పినట్లుగా ఆమె గుండెని చీల్చారు. అంత బాధను భరించింది, కానీ సుభాష్ చంద్రబోస్ గురించి ఒక్క మాట కూడా బయటకు చెప్పలేదు. నీరా దేశభక్తిని గమనించిన అక్కడి డాక్టర్లు ఆమెకు వైద్యం చేశారు. అలాగే అక్కడ పనిచేసే బ్రిటిష్ వాళ్ళ కింద ఉన్నటువంటి భారతీయులు మాత్రం ఆమె చాలా బాగా చూసుకున్నారు. పక్క గదిలో ఉండే ప్రముఖ ఉర్దూ కవి రచయిత ఫర్హాన్ దాస్ నీరా గురించి తెలుసుకుని పాదాభివందనం చేశారు. మహిళ అయి ఉండి గొప్ప ధనవంతురాలైనప్పటికీ దేశాన్ని దాస్య శృంఖలాల నుండి విడిపించడానికి మీరు చేసిన త్యాగం మరోలేనిదమ్మా అని కొనియాడారు. నీరా గురించి తెలిసిన జైల్లోని సిబ్బంది తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు నీరా దేశభక్తి గురించి గొప్పగా చెప్పేవారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నీరాను జైలు నుండి విడుదల చేశారు. కానీ ఆమె తన ఇంటికి వెళ్ళలేదు. హైదరాబాద్ లో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని అక్కడ పూలు అమ్ముకుంటూ బ్రతికింది. ఆమె ఏనాడు ప్రభుత్వ గుర్తింపు కోరుకోలేదు. నకిలీ స్వాతంత్ర సమరయోధులుగా పెన్షన్ల కోసం పాకులాడేవారున్నారు, పదవుల కోసం పోరాడేవారున్నారు. కానీ నిజమైన నీరా ఆర్య లాంటి వారు మాత్రం ప్రపంచానికి పరిచయం లేని వారిగా మిగిలిపోయారు. ఆమె గాంధీ, నెహ్రూల పక్కన ఉండి ఉంటే పేర్లు పదవులు వచ్చాయేమో, విగ్రహాలు పెట్టి ఉండేవారేమో. కానీ ఆమె ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ వారసురాలు, స్వాతంత్రం తప్ప గుర్తింపు కోరుకుని దేశభక్తురాలు. ఇటువంటి వారి చరిత్ర నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది హైదరాబాద్ లో నీరా ఆర్య కన్నుమూశారు. ఈ విషయం రచయిత ఫర్హాన్ దాస్ గారి ద్వారా ప్రపంచం ఈ కథను తెలుసుకుంది.